నమస్తే, welcome to Suman TV. నేను హరిత. విడాకులు తీసుకోవాలంటే భార్య అనుమతి తప్పనిసరా? దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఫ్యామిలీ అడ్వకేట్ ఆజాద్. ఆజాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జనరల్గా భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలనుకుంటే ఇద్దరు అంగీకారం ఉండాలి కదా,
అక్కర్లేదండి.
ఎందుకు?
మామూలుగా భార్యాభర్తలు కదా అంగీకరించుకొని, అంటే ఇద్దరు అనుమతి, పరస్పర అంగీకారంలో అయితే భార్య అనుమతి కావాలి.
పరస్పర అంగీకారం.
ఎప్పుడు ఏ సందర్భంలో భార్య అనుమతి కావాలి? విడిపోవాలి అనుకున్నప్పుడు, భార్య భర్త మధ్య అనుకూలంగా వాతావరణం లేనప్పుడు, అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు చర్చించుకొని కంపల్సరీ వద్దు మాకొద్దు అని చెప్పి ఒక ప్రేమపూర్వకంగా స్నేహపూర్వకంగా విడిపోయేటప్పుడు అప్పుడు భార్య భర్త అనుమతి అనేది ఇద్దరిదే అవసరం. దాన్ని ఏంటంటే మనం పరస్పర అంగీకార డైవర్స్ అంటాం, లేదా మ్యూచువల్ డైవర్స్ అంటాం. మామూలుగా అన్ని సందర్భాల్లో భార్య అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే భార్యకి ఇష్టం లేకున్నా విడాకులు ఇవ్వడం, ఇష్టం లేకున్నా విడాకులు ఇవ్వచ్చా?
ఖచ్చితంగా అండి. విడాకులు అనేది చాలామంది ఇదే అనుకుంటారు, అది కోర్టు చెప్తుంది. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రాని, లేకపోతే ఏదైనా క్రుయాలిటీ గ్రౌండ్ కొన్ని గ్రౌండ్స్ ఉంటాయండి, వ్యభిచార గ్రౌండ్స్ కానీ, తర్వాత ఇవి అన్క్యూరబుల్ డిసీజెస్ అని అట్లా చాలా ఉన్నాయిలేండి. అవి అంతకుముందు మనం చాలా చేసాం వీడియోలు. అలా ఉన్నప్పుడు ఏంటంటే భార్య ఎవరైతే ఉన్నారో ఆమె కనుక భర్తను హింసిస్తూ ఉంది, సో లేదా భర్తను సరిగ్గా చూసుకోవట్లేదు, లేదు భర్త భార్యని హింసిస్తూ ఉన్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, చూసుకోవట్లేదు, అది క్రుయాలిటీ కింద వస్తుంది. లేదు భార్య కనుక అక్రమ సంబంధం పెట్టుకుంది వేరే వాళ్ళతో, లేదా భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నారు, లేదు భార్య కానీ భర్త కానీ వాళ్ళిద్దరిలో ఏదో ఒకటి అన్క్యూరబుల్ డిసీజెస్ ఉన్నాయి, అలాగే 7 years కనపడకుండా వెళ్ళిపోవటం జరుగుతుంది, ఇదే కాకుండా వేరే హిందూ మతం నుంచి అన్య మతానికి మారారు. సో ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కొన్ని రీజన్స్ ఉంటాయి, కొన్ని గ్రౌండ్స్ ఉంటాయి. లేదా భర్త కనుక కొన్ని సందర్భాల్లో శిక్ష పడింది, రేప్ కేసు లాంటి శిక్ష పడింది, అలాంటి సందర్భాల్లో ఇలా కొన్ని సందర్భాలు ఉంటాయి. ఆ సందర్భంలో ఈ భర్త నాకొద్దు అని చెప్పి భార్య కోర్టుకు వెళ్ళొచ్చు, లేదు ఈ భార్య నాకొద్దు అని చెప్పేసి భర్త కోర్టుకు వెళ్ళాలి. ఇతను కనుక సరైన సాక్ష్యాధారాలు భర్త కానీ భార్య కానీ చూపించినప్పుడు ఆటోమేటిక్గా కోర్టు వారు వీళ్ళిద్దరి యొక్క వివాహాన్ని రద్దుపరుస్తున్నాము అని చెప్పడాన్ని మనం డైవర్స్ అంటాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక భార్య భర్తను హింసిస్తూ ఉంది అంటే, నేను మళ్ళీ ఎవరో ఏమనుకోమాకండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. లేదా భార్య భర్త, భర్త భార్య ఎవరో ఒకరు ఎనీ స్పౌజ్ అనుకుందాం, హింసిస్తున్నప్పుడు భర్తే కోర్టుకు వెళ్ళాడు, ఈమె నా భార్య నన్ను సరిగా పట్టించుకోవట్లేదు, కొన్ని రీజన్స్ ఉంటాయండి.
ఓకే.
అది ఉదాహరణకి భర్తని భార్య పట్టించుకోవడానికి కొన్ని సందర్భాల్లో ఏంటంటే అతను సరిగా తిండి పెట్టకపోవటం, అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన మెయిన్ జడ్జిమెంట్స్ మీకు చెప్తున్నాను. అలాగే భార్య సింధూరం ధరించకపోవటం, అలాగే తల్లిదండ్రులను వదిలిపెట్టి వేరు కాపురం పెట్టమని అడగటం, అలాగే విడాకులు తీసుకో రీజన్స్ అండి, రీజన్స్ అవి వన్ ఆఫ్ the reason.
సింధూరం ధరించకుండా విడాకులు ఇవ్వచ్చా? అంటే అదొక రీజన్ ఉందా?
తాలిబొట్టు ధరించకపోయినా కూడా భర్త అడగచ్చు, అప్లై చేయొచ్చు.
విడాకులకు అప్లై చేయొచ్చా? ఎందుకలా?
అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ అవన్నీ. అంటే వన్ ఆఫ్ the reason అది క్రుయాలిటీ కింద.
అంటే ఈ రోజుల్లో ఇప్పటి అమ్మాయిలు చాలా తక్కువగా తాళిబొట్టు ధరించడం, బట్టలు ధరించడం ఇలాంటివి చాలా తక్కువగా చేస్తున్నారు.
అవునా?
ఈ రీజన్ చూపించి కూడా విడాకులు ఇవ్వచ్చు అంటారా?
అంటే అదేనండి, క్రుయాలిటీ గ్రౌండ్లో అదొక జడ్జిమెంట్ అనమాట. చట్టం చేసినప్పుడు క్రూయాలిటీ ఉంది, క్రూరత్వం ఉంది. అందులో ఏం చెప్పారు చట్టం గురించి మాట్లాడినప్పుడు? క్రూరత్వం అంటే అది మానసిక హింస, శారీరక హింస రెండు కూడా క్రూరత్వం కింద వస్తాయి. అంటే ఒక వ్యక్తిని కొట్టి తిట్టడం అనేది మన శారీరకంగా వస్తుంది. మానసికంగా హింసించడం అంటే బాధ పెట్టడం, బూతులు మాట్లాడటం ఇవన్నీ ఉంటాయి కదా, అది రెండు రకాల హింస కూడా క్రుయాలిటీ కింద వస్తుంది. ఆ క్రుయాలిటీలోనే కొన్ని జడ్జిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ జడ్జిమెంట్స్లో భాగంగా ఏంటంటే రీసెంట్గా వచ్చిన జడ్జిమెంట్స్లో ఒకటి అతి ముఖ్యమైనది ఏంటంటే భార్య తాలిబొట్టు ధరించకపోయినా అతను కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్ళినప్పుడు ఓకే ఇది కూడా క్రుయాలిటీ కింద వస్తుంది. అలాగే 10 మందిలో చులకం చేసి మాట్లాడటం, ఒక భర్తని భార్య చులకం చేసి మాట్లాడటం, అలాంటోడు ఇలాంటోడు అని చెప్పి, లేదా అతనికి కాంప్లెక్షన్ రంగును గురించి మాట్లాడటం, లేదా అతనికి బట్టబొర ఉందనుకోండి మామూలుగా అతను మా బట్టబొరని పిలవటం, లేదా మా ఆయన బట్టబొరని అని చెప్పి వెకిలిగా చెప్పటం, అలాగే కొన్ని సందర్భాలు సింధూరం ధరించకపోవటం, అలాగే కొన్ని మన యొక్క హిందూ సాంప్రదాయాలను పాటించకపోవటం.
అంటే ఇవన్నీ కొన్ని పాయింట్స్.
మేము డ్రాఫ్టింగ్ చేసినప్పుడు ఇవన్నీ పాయింట్స్ వస్తాయి కొన్ని. అతను చెప్తున్నప్పుడు ఇది లేదండి మా ఏరియాలో ఉన్నప్పుడు. ఇంకోటి సెక్స్కి దూరంగా ఉండటం, పడకగది సుఖాన్ని అందించకపోవటం, తల్లిదండ్రుల్ని వేరుగా ఉండి మన ఇద్దరే ఉండాలి, మిమ్మల్ని మీ నాన్న వదిలిపెట్టేసి రావటం, వచ్చేసి మేము మీ నాన్నగారు ఎక్కడ ఉన్నాయి మన ఇద్దరం ఉందామని అలా వేధించడం, అది వన్ ఆఫ్ the reason.
అంటే విడిగా ఉండాలనుకోవడం అనుకుంటే కూడా okay.
అది One of the reason కింద క్రుయాలిటీ కింద వస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ రోజుల్లో మహిళలు మోడర్న్గా ఉన్నారు కాదంటలేదు, అది భర్తకి నచ్చాలి కదా. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అంతే కదండి.
ఓకే, భర్త అంగీకారం ఉంటే పర్లేదు అంటారు.
ఇక్కడ నేను అనేది కొన్ని సందర్భాల్లో అలాంటి రీజన్స్ కూడా మనకు ఉపయోగపడతాయి కోర్టులో. ఇదే కాకుండా చాలామంది ఒక ఇంట్లోనే ఉంటారు వాళ్ళు, కాకపోతే ఎవరి గది వాళ్ళదే. ఇప్పుడు ఉదాహరణకి మనం చూస్తుంటాం చాలామంది ఈ గదిలో ఆ గదిలో ఉంటారు.
అంటే ఎన్ని కారణాలు చెప్పి విడాకులు తీసుకోవచ్చు అనేది మీరు చెప్తున్నారా?
<laughs> అలా కాదు, జడ్జిమెంట్స్ చెప్తున్నాను నేను, అంటే నా వ్యక్తిగత అభిప్రాయం కాదు.
ఓకే, అంటే మామూలుగా లా ఏం చెప్తుంది అనేది చెప్తున్నారు.
అంటే మాకున్న జడ్జిమెంట్స్లో మాకు కొన్ని, అంటే మాకు ప్రతిసారి కూడా మేము ఆల్ ఇండియా రిపోర్ట్స్ వస్తుంటాయి కదా, జడ్జిమెంట్స్ వస్తుంటాయి, దాంట్లో ఇవన్నీ బలమైన, మీరు పేపర్లో కూడా వస్తున్నాయి ఈ మధ్య, నేను చెప్పడం కాదు, పేపర్లో కూడా వచ్చినాయి చాలా చోట్ల, కామన్ మ్యాన్ కూడా ఇవన్నీ అర్థమవుతున్నాయి. సో ఇదే ఈ యొక్క రీజన్స్ మనం కోర్టు వారికి తెలియజేస్తాం.
కొన్ని ప్రత్యేక కారణాల్లో భార్య అనుమతి లేకుండా భర్త విడాకులు కోరవచ్చు, భర్త అనుమతి లేకుండా భార్య విడాకులు కోరవచ్చు, అంతేనా?
ఎస్, సైమంటేస్లు అండి, ఇద్దరు కూడా వైసా వర్సా ఉంటుంది.
ఈ మధ్య కాలంలో విడాకులు తీసుకోవడం చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి, విడాకులు తీసుకోవడం కూడా ఈజీ అయిపోయిందని విన్నాను, నిజమేనా? ఇన్స్టెంట్ లాంటిది ఏమన్నా వచ్చిందా?
ఇన్స్టెంట్ అంటే ఏం లేదండి, మనం ఇన్స్టెంట్ మ్యాగీ లాగా అట్లా ఏం లేదు.
అంటే 6 నెలల్లో తీసుకోవచ్చు.
కాక అలా లేదండి. ఇప్పుడు చాలామంది మనం ఏదో పేపర్లో వచ్చింది లేని అంతా చాలామంది చూసేసి సార్ మా క్లయింట్లు కూడా వచ్చేసారు, సార్ 6 నెలలు ఆగాల్సిన అవసరం లేదు, మాకు ఇన్స్టెంట్గా ఇచ్చేయచ్చు కదండి, అది 2 రోజులు 3 రోజులు అయిపోతాయంట డైవర్స్ అని చెప్పి చెప్తున్నారు. అది ఏమైందంటే మన చట్టంలో కూడా ఎప్పుడు కూడా ఒక భార్య భర్తని విడిపోమ్మని మన చట్టం చెప్పదు. ఈవెన్ నేను కూడా చెప్పను.
అవును.
ఎవరన్నా మా దగ్గరికి వచ్చినప్పుడు బాబు కలిసి ఉండండి, మనస్పర్ధలు లేకుండా ఉండండి, ఏదన్నా చిన్న చిన్న సర్దుకొని పోండి అని మేమైనా చెప్పాలి, అది మా ధర్మం. సో చెప్తాం. అప్పుడు కూడా వాళ్ళు వినలేని స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు మీరు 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 రూల్ ప్రకారం మీరు వెళ్ళిపోండి అని చెప్తాం. ఇప్పుడు ఉదాహరణకు ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకున్నారనుకోండి, దాన్ని కూలింగ్ పీరియడ్ అంటారు. 6 నెలల వరకు కూలింగ్ పీరియడ్ ఉంటుంది. అయితే ఏమవుతుందంటే అక్కడ జడ్జి యొక్క discretion power of the judge, అంటే జడ్జి యొక్క విచక్షణ అధికారాన్ని బట్టి ఉంటుంది. అంటే వీళ్ళిద్దరూ 6 నెలలు ఆగాల్సిన అవసరం లేదు, వీళ్ళిద్దరికీ 6 నెలలు మనం టైం ఇవ్వాల్సిన అవసరం లేదని జడ్జి గారు భావించినప్పుడు, ఆ యొక్క సరైన రీజన్స్ మనం చూపించగలిగినప్పుడు అప్పుడు వాళ్ళకి ఒక నెల 2 నెలలు మ్యాక్సిమం అలా వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంటే కారణం కరెక్ట్గా ఉంటే తొందరగానే వస్తాయి
ఎస్, అవునండి. కొన్ని సందర్భాలు ఏమైతే ఇద్దరు మ్యూచువల్గా వేసుకున్నారు, సో అతను విదేశాలకు వెళ్ళిపోవాలి అంటే ఉదాహరణకి విదేశాలకు అతను జాబ్ టైం లేదు. ఆ సందర్భంలో జడ్జి గారిని మనం రిక్వెస్ట్ చేసుకోవాలి, దానికి పిటిషన్ వేరు ఉంటుంది. వేసుకున్న తర్వాత జడ్జి గారు రిక్వెస్ట్ చేస్తే ఓకే, ఇది సరైన రీజను, గుర్తుపెట్టుకోండి, ఇది సరైన రీజన్ కాబట్టి ఇవ్వచ్చు అని భావిస్తే ఏమంటే తొందరగా వచ్చి ఇన్స్టెంట్గా మీరు అనుకున్న తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది.
అని కోర్టు భావిస్తే విడాకులు ఇవ్వచ్చు.
కానీ మామూలుగా అయితే కోర్టు డిస్క్రిషన్ పవర్ అది మ్యాక్సిమం 6 నెలలే ఇస్తున్నారు టైము.
అంటే కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కొన్ని ప్రత్యేకమైన కారణాలతో భార్య అనుమతి లేకున్నా భర్త, భర్త అనుమతి లేకున్నా భార్య విడాకులు కోరచ్చు, అంతేనా?
ఎస్ ఎస్, కోరచ్చు కోరచ్చు.
Thank you Azad గారు.
Thank you.